లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చెప్పినారు. అందులో ఆలయ పవిత్రతను, వెంకటేశ్వర స్వామి పవిత్రతను, లడ్డు పవిత్రతను కాపాడాలని చెప్పి అందులో అనిమల్ ఫ్యాటీ ఉందని చెప్పకూడదు, ఎందుకంటే పవిత్రమని చెప్పి దాని గురించి చెప్పినారు. కల్తీ మాత్రం జరిగింది కదా, దాన్ని ఒప్పుకున్నారు. ఆ ఫ్లెక్సీ నాడు పెడితే అది తీసేనికి ఈయన సైన్యాన్ని వేసుకుపోయినాడు ఈ అంబటి రాంబాబు గారు. సరే, దాన్ని తెలుగుదేశం మన పార్టీ వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకుంటే చంద్రబాబుని గురించి దూషించడం ఏంది? సంస్కారం ఉండేవాడు ఎవడన్నా నా కొడుకు మాట్లాడతాడు అట్లా? చంద్రబాబుకి ఏం సంబంధము? ఒక కార్యకర్తలు ఇచ్చినాము, కార్యకర్తలకు సంబంధము. అదే చంద్రబాబు ఆయన వెంబడిస్తే ఫ్లెక్సీ తగిలించిన ఫ్లెక్సీని తీసేయకూడదని చెప్పడం అడ్డం పడితే దాన్ని చంద్రబాబుని ఇష్టం తిడతావా? ఏ భాష మాట్లాడాలా? సంస్కారం ఉండాలా? సంస్కారహీనుడా? అదే భాష నీకు నీ లీడర్కి మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? మేమెందుకు ఊరుకుండాలా? ఎందుకు ఊరుకుంటారు కార్యకర్తలు? అది ఏ భాష మాట్లాడావు నువ్వు? ఎవరి గురించి మాట్లాడు? ఎట్లా మాట్లాడావు? ఏ కళ్ళు కావరం ఎక్కిందా పొగురా? మళ్ళా నేను ఆవేశంలో మాట్లాడానంటారు. ఆవేశంలో మాట్లాడతారా? నేను కూడా మాట్లాడతాను నిన్ను గురించి, నీ ఫ్యామిలీ గురించి. ఇది ఊరుకుంటారా? కాబట్టి అంబటి రాంబాబు గారు క్షమించరానిది. ఇతని మీద కేసు బనాయించి క్రిమినల్ కేసు పెట్టాలి. ఇతని మీద క్రిమినల్ యాక్టివిటీస్ ఈయన దగ్గర ఉన్నాయి. ఎట్లా చెప్తాడండి? ఎంత అహంకారం ఆయనకు. చంద్రబాబుకి సంబంధం ఉంది, ఆయన కుప్పంలో ఉండి ఆయన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసుకుంటున్నారు. ఈరోజు మేమంతా కూడా ఉదయం నుంచి బిజీగా ఉన్నాము. ఏదైతే పెన్షన్లు పంచాలా, 31 తేదీ, 1 తేదీ కాదు 31 తేదీ పంచాలా. రేపైతే ఆదివారం ఉంది, పేదవారు కాపలా కాస్తూ ఉంటారు. దానికోసము తెల్లవారు 5 గంటల నుంచి వేచి ఉంటున్నారు. పెన్షన్లు వస్తాయని చెప్పి 4,000 రూపాయలు దేశంలో ఎక్కడా లేని విధంగా పంచుతున్నాము. ప్రజల దగ్గరికి పోయి నాయకులు కానీ ప్రభుత్వం పోయి ఇవ్వడం జరుగుతూ ఉంది. అటువంటి కార్యక్రమంలో బిజీగా ఉంటే ఈరోజు అంత పొగురు బట్టి ఆంబోతులక మాట్లాడితే ఎందుకు ఎవరు క్షమిస్తారండి? ఎందుకు క్షమించాలా? ఎవరు ఎందుకు క్షమిస్తారు? మీరు క్షమిస్తారా? నీకు అదే మాట అంటే వాళ్ళకి అట్లా ఉంది. ఎందుకంటే జోగి రమేష్ కౌన్సిల్లో మీకు జ్ఞాపకం ఉండాలా? కౌన్సిల్లో నా మీద కూడా దుర్భాషలు అన్నాడు ఆయన. నేను కౌన్సిల్ చైర్మన్ చెప్పాను, సార్ రికార్డ్ చూసి అది తీసేయండి, ఆయన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసినాడు అని చెప్పి చెప్పా. ఇంతవరకు కూడా తీయలే ఆయన. మరి ఏం చెప్తాము? అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉండేది, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా సంస్కారం అనేది ఉండాలా. ఇంత సంస్కారహీనులుగా మాట్లాడడం అనేది మంచిది కాదు. ఆయన మీద కేసు బనాయించాలా, కేసు కట్టాలా, ఆయన్ను ఒక చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఆయన మీద కేసు ఏ రకంగా చర్య తీసుకోవాలో చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాను.
నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.